Hello friends, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు మనం చక్కెర పొంగల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మనం ఈ చక్కెర పొంగల్ని పండగలప్పుడు ప్రసాదంగా తయారు చేసుకుంటాం కాబట్టి ఇప్పుడు మనం ఈ చక్కెర పొంగల్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఒక పావు కప్పు వరకు పెసరపప్పును వేసుకొని మీడియం ఫ్లేమ్లో పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్నాక ఇప్పుడు వాటిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని అందులో ఒక ముప్పావు కప్పు వరకు బియ్యం వేసుకోవాలి. అలాగే మనం వేయించి పెట్టుకున్న పెసరపప్పుని వేసుకొని ఇప్పుడు అందులో వాటర్ పోసుకొని ఒక టూ టైమ్స్ వరకు శుభ్రంగా కడగాలి. ఈ విధంగా కడిగినాక ఇప్పుడు అందులో రెండు కప్పుల వరకు వాటర్ని పోసుకోవాలి. ఒక కప్పు మనం పప్పు ఉన్ను బియ్యం తీసుకున్నాం కాబట్టి రెండు కప్పుల వరకు వాటర్ పోసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని ఒక రెండు నుంచి మూడు విజిల్లు వచ్చేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఒక ముప్పావు కప్పు వరకు బెల్లం, ఒక పావు కప్పు షుగరు, ఒక అరకప్పు వాటర్ పోసుకొని బెల్లం కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. ఈ విధంగా బెల్లం పూర్తిగా కరిగిపోయినాక లైట్గా బెల్లం పాకం వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనకి ఈ పప్పు ఉన్ను బియ్యం కూడా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. మనకి అన్నం కూడా మెత్తగా ఉడికిపోయింది, పప్పు ఉన్న అన్నం. ఇప్పుడు ఒకసారి కలుపుకున్నాక మనం కరిగించి పెట్టుకున్న బెల్లం పాకాన్ని వడగట్టుకోవాలి. డస్ట్ ఏమన్నా ఉంటుంది కాబట్టి వడగట్టుకొని తీసుకోవాలి బెల్లం పాకాన్ని. ఈ విధంగా పూర్తిగా వడగట్టుకున్నాక ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో మనం ఈ బెల్లం పాకం చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి, ఒక ఫైవ్ మినిట్స్ వరకు. ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి ఈ విధంగా చక్కెర పొంగల్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. అందులో ఒక పది నుంచి పదిహేను వరకు కిస్మిస్లు, ఒక పది జీడిపప్పులు వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా ఎర్రగా వేనాక ఇప్పుడు మనం వీటిని చక్కెర పొంగల్లో వేసుకోవాలి. నెయ్యితో సహా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకుందాం. నెయ్యి ఎక్కువగా ఇష్టపడే వాళ్ళంటే కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చండి నెయ్యిని. ఇప్పుడు ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి మళ్ళీ.
వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అలాగే ఒక రెండు యాలకుల పొడిని కూడా వేసుకొని కలుపుకుందాం. అంతే అండి, ఈ విధంగా మనం చక్కెర పొంగల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం పండగలప్పుడు అమ్మవారికి నైవేద్యంగా కూడా ఈ చక్కెర పొంగల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఈజీగా మనం ఈ చక్కెర పొంగల్ని తయారు చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.